Hello everyone, welcome you all. So చాలా రోజుల నుండి, చాలా సంవత్సరాల నుండి పోస్ట్పోన్ అవుతూ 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 వచ్చినటువంటి group 3 exam రాయబోతున్నారు. సో ఇన్ని రోజులు మీరు ఏమేం పుస్తకాలు చదివారు, ఏమేం మెటీరియల్స్ ప్రిపేర్ అయ్యారు, ఏ ఏ టెస్టులు రాశారు, తర్వాత ఏ ఏ సోర్సుల నుండి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు అనేటటువంటి అన్ని అంశాలు కూడా ఇప్పుడు అప్రస్తుతం. సో ఇంకేం చదవాలి, ఇంకా ఎట్లాంటి బుక్ చదివేది ఉండే, ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం అనేది ఇది వేస్ట్ ఆఫ్ టైం. కాబట్టి ఆ పర్టిక్యులర్స్లోకి నేను వెళ్ళకుండా ఈ రోజు వరకు మీరు ఏం చదివారు అనేటటువంటి అంశము, ఎక్కడి నుండి చదివారు అనేటటువంటి అంశం అనవసరం. కానీ రేపు రాయబోయేటటువంటి ఎగ్జామినేషన్లో మీరు ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు అనేటటువంటి అంశమే మోస్ట్ ఇంపార్టెంట్. సో నేను కొంచెమే చదివాను, సిలబస్ మొత్తం కంప్లీట్ కాలేదు, ఈ సిలబస్ మొత్తం ఇంకొంచెం చదివి ఉంటే బాగుండేది, ఇంకొక టెస్ట్ 4 సార్లు రాసి ఉంటే బాగుండేది అనేటటువంటి ఈ రెట్రాస్పెక్షన్లోకి మీ మైండ్ని తీసుకెళ్ళకండి. మీ మైండ్కి మీరు ఎట్లాంటి పాజిటివ్ వైబ్రేషన్స్ని ఇస్తారో, మీ మైండ్కి ఎట్లాంటి పాజిటివ్ ఫీలింగ్స్ని ఇస్తారో ఆ రకమైనటువంటి హార్మోన్స్ మాత్రమే మన శరీరంలో విడుదలవుతాయి. కాబట్టి మీకు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యేటటువంటి ఫీలింగ్స్ మీ శరీరంలోకి రావాలి. సో మీరు కాన్ఫిడెన్స్గా నేను పరీక్ష రాయబోతున్నాను, ఏం చదివినా చదవకున్నా నేను చదివింది మాత్రమే, నాకు గుర్తున్నవి మాత్రమే పరీక్షలో వస్తాయి అనేటటువంటి ఒక పాజిటివ్ దృక్పథంతో ఈరోజు, రేపు, ఎల్లుండి, దాని తర్వాత రోజు మీ మైండ్ ఉంచుకోండి. నెగిటివ్ పీపుల్ తోటి దూరంగా ఉండండి, సోషల్ మీడియా తోటి దూరంగా ఉండండి, మీ మైండ్ను ఛిద్రం చేసేటటువంటి మాటలకు దూరంగా ఉండండి, మీ మైండ్ను డిస్టర్బ్ చేసేటటువంటి కామెంట్స్కి కూడా మీరు దూరంగా ఉండండి. ఎంసీక్యూస్ని సాల్వ్ చేసేటటువంటి క్రమంలో మొట్టమొదటగా మీరు చేయాల్సింది ఏంటి అంటే ఎలిమినేషన్. ఎలిమినేషన్లో మీరు చేయాల్సింది, ఎలిమినేషన్లో ప్రశ్న చదివిన తర్వాత స్పష్టంగా చదవండి. మీకు తెలుగులో అర్థం కాకపోతే ఇంగ్లీష్లో చదవండి ఒకసారి, ఎందుకంటే తెలుగు పదాలకు ఇంగ్లీష్ పదాలకు కొంత తేడా ఉంటుంది. అండ్ మీరు తెలుగు ట్రాన్స్లేషన్ తప్పొచ్చిందని చెప్పేసి తర్వాత ఫైట్ చేసే బదులు మీరు ముందే తెలుగులో అర్థం కాకపోతే 100% అది ఇంగ్లీష్లో చదవండి. రెండోది ఏంటి అని అంటే ఎలిమినేషన్ మెథడ్. ఎలిమినేషన్ మెథడ్లో ఫస్ట్ 100% రాంగ్ ఉన్నటువంటి దాన్ని మీరు ఎలిమినేట్ చేయండి. 100% రాంగ్ ఉన్నటువంటి దాన్ని మీరు ఎలిమినేట్ చేయండి. మీరు 4 ఆప్షన్లు చదివితే దాంట్లో ఇది ఖచ్చితంగా కాదు అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ఫస్ట్ ఎలిమినేట్ చేయండి. 100% wrong first step.
రెండో స్టెప్ ఏంటి అని అంటే 100% రైట్ని ఎలిమినేట్ చేయండి. 100% రైట్ను మీరు ఎలిమినేట్ అంటే ఏంటి, ఇది ఖచ్చితంగా రైట్ అయ్యేటటువంటి ఆస్కారం ఉంది అని అనుకుందాం. ఇప్పుడు సపోజ్ ఓన్లీ 1 2 3 అనేటటువంటి ఆప్షన్ ఉంది, ఓన్లీ 2 3 అనేటటువంటి ఆప్షన్ ఉంది. ఇప్పుడు దీంట్లో ఆప్షన్ 1 100% రైట్ అనుకోండి, రాంగ్ అనుకోండి, ఖచ్చితంగా ఈ ఆప్షన్ ఎలిమినేట్ అవుతుంది. ఆప్షన్ 2 100% రైట్ అనుకుంటే ఇది మిగులుతుంది. ఇంకొక దాంట్లో మీకు ఈ 2 అనేటటువంటి ఆప్షన్ ఎక్కడున్నా కూడా దాన్ని సజీవంగా ఉంచుకోవచ్చు. కాబట్టి మొట్టమొదటిసారిగా 100% రాంగ్ని ఎలిమినేట్ చేయండి, 100% రైట్ ఉన్నటువంటి ఆప్షన్ని మీరు సజీవంగా ఉంచుకోండి. తర్వాత మూడో నెంబర్ ఏంటి అని అంటే మీరు క్వశ్చన్ చదివేటటువంటి క్రమంలో నాట్ అనేటటువంటి అంశం కానీ, ఇన్కరెక్ట్ అనేటటువంటి అంశం, కరెక్ట్ అనేటటువంటి అంశం. సో మీరు ప్రశ్న చదివేటప్పుడే ఇన్కరెక్ట్ గురించి అడుగుతున్నాడా, కరెక్ట్ గురించి అడుగుతున్నాడా, నాట్ను ఐడెంటిఫై చేయమంటున్నాడు అనేటటువంటి ఈ మూడు అంశాలను మీరు ఖచ్చితంగా గమనించాలి. లేకపోతే మీరు అనుకున్నది ఒకటి ఉంటుంది, మీరు ఆన్సర్ దిద్దిన తర్వాత ఓఎంఆర్లో మళ్ళీ చేంజ్ చేయడానికి అవకాశం అనేది ఉండదు. ఓకే, సో ఇది థర్డ్ పాయింట్. ఫోర్త్ పాయింట్ ఏంటి అని అంటే మీకు ఎక్కడైనా ప్రశ్నలో ఓన్లీ అనేటటువంటి అంశం కనిపించినా, సోన్లీ అనేటటువంటి అంశం కనిపించినా, ఎక్స్క్లూజివ్లీ అనేటటువంటి అంశం కనిపించినా, ఎక్స్క్లూజివ్లీ అనేటటువంటి అంశం కనిపించినా, నన్ను అనేటటువంటి అంశం కనిపించినా, ఆల్ అనేటటువంటి అంశం కనిపించినా, ఆల్ టైమ్ అనేటటువంటి అంశం కనిపించినా, ఎవ్రీ టైం అనేటటువంటి అంశం కనిపించినా, ఓకే, సో నెవర్ అనేటటువంటి అంశం కనిపించిన, ఓకే, నెవర్ అనేటటువంటి అంశం కనిపించిన, నేను ఇక్కడ రాసినటువంటి పదాలలో only, solely, exclusively, none, all, all time, every time, never అనేటటువంటి ఈ పదాలు కనుక మీకు కనిపిస్తే, ఈ పదాలు కనుక మీకు కనిపిస్తే కనీసం 2 టైమ్స్ ఆ సెంటెన్స్ చదవండి. కనీసం 2 టైమ్స్ ఆ సెంటెన్స్ చదవండి. 2 టైమ్స్ ఆ సెంటెన్స్ చదివి అప్పుడు ఆ సెంటెన్స్ రైటా రాంగా అని చెప్పేసి డిసైడ్ చేయండి. ప్రశ్నలో ఎట్లాంటి ప్రశ్న ఇస్తాడో మనకు తెలియదు, కానీ ఈ పదాలు మిమ్మల్ని ట్రాప్లోకి లాగేటటువంటి పదాలు, మిమ్మల్ని బయటపడేసేటటువంటి పదాలు కూడా ఇవే. ఒకవేళ దీంట్లో కనుక మీకు క్లారిటీ వచ్చింది అంటే ఆటోమేటిక్గా 100% ఆన్సర్ వస్తుంది. కాబట్టి ఈ పదాలు మీకు సెంటెన్స్లలో కనిపించినాయి అంటే కనీసం 2 సార్లు ఆ సెంటెన్స్ను చదివి ఫస్ట్ ఆ సెంటెన్స్ మీద మీరు ఒక డిసిషన్ తీసుకోండి. Yes or no, yes or no, yes or no.
తర్వాత మీరు ప్రశ్న సాల్వ్ చేయగానే ఓఎంఆర్లో టిక్ పెట్టుకుంటారా, అన్నీ ఒకటేసారి పెట్టుకుంటారా, మొదటి టర్మ్లో పెట్టుకుంటారా అనేది మీ యొక్క స్టైల్ను బట్టి, మీరు వేసుకున్నటువంటి ప్రణాళికను బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో మీరు అనాలిసిస్ చేసుకోండి. కానీ ప్రశ్నలో అది నన్ అని ఇచ్చిండా, నాట్ అని ఇచ్చిండా, ఇన్కరెక్ట్ అని ఇచ్చిండా, కరెక్ట్ అని ఇచ్చిండా, లేకపోతే ఈ పర్టికులర్ సెంటెన్సెస్ ఇచ్చి మిమ్మల్ని ట్రాప్లోకి లాగుతున్నాడా, all above, none of the above, ఇట్లాంటి అంశాలన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా 2 సార్లు చదవాల్సినటువంటి ఆస్కారం అనేది ఉన్నది. ఇది మీరు ఎంసీక్యూస్ సాల్వ్ చేసేటటువంటి క్రమంలో మీరు ఖచ్చితంగా పాటించాల్సినటువంటి అంశాలు. తర్వాత ఏంటి అని అంటే, మీరు ఎంత చదివినా సరే, బాగా ప్రిపేర్ అయినా సరే, మధ్యలో ప్రిపేర్ అయినా సరే, కొన్ని రోజులే ప్రిపేర్ అయినా సరే, మీరు జాబ్ చేస్తూ ప్రిపేర్ అయినా సరే, ఇంట్లో ఉండి ప్రిపేర్ అయినా సరే, anything irrespective of your type of preparation and your degree of the preparation, మీరు పరీక్ష బాగా రాయబోతున్నారు. మీరు చదివినటువంటి ప్రశ్నలే ఎగ్జామ్లో రాబోతున్నాయి. మీకు ప్రతి అంశం కూడా ఎగ్జామ్లో ఇచ్చినటువంటి క్వశ్చన్కు సంబంధించినటువంటి ఆన్సర్లు గుర్తు రాబోతున్నాయి అనేటటువంటి ఒక పాజిటివ్ దృక్పథంతో వెళ్ళింది. ఎందుకంటే ఎన్నో అసాధ్యాలు సుసాధ్యమైనటువంటి సందర్భాలు మనం చూసినాం. ఒక మ్యాచ్ మొత్తం క్రికెట్లో ఎట్లా జరిగింది అనేటటువంటి అంశం కాదు. ఓ 10 బాళ్ళు ఉన్నాయి, 40 రన్నులు కొట్టాలి. ఈ 10 బాళ్ళల్లో 40 రన్నులు ఎలా కొడతామనేటటువంటి అంశమే ఇంపార్టెంట్. మొత్తం మ్యాచ్ అయిపోయింది, సూపర్ ఓవర్ మిగిలింది, ఈ ఒక్క ఓవర్లో నువ్వు ఎలా ఆడతావు అన్నదే ఇంపార్టెంట్. కాబట్టి ఆరంభం ఇంపార్టెంట్ కాదు, మీరు దాన్ని ఎలా ఎండ్ చేస్తున్నారనేటటువంటి అంశమే ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఇప్పుడు ఎండింగ్కి వచ్చింది, ఈ ఎండింగ్ని ఎంత అద్భుతంగా, ఎంత చాకచక్యంగా, ఎంత పాజిటివ్ మైండ్ సెట్ తోటి నువ్వు ఈ పరీక్షను రాస్తున్నావు అనేటటువంటి అంశమే మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి ఓన్లీ పాజిటివ్ దృక్పథంతో అన్ని రకాలుగా నేను సంసిద్ధంగా ఉన్నాను. ఎవ్వరు కూడా ఈ ప్రపంచంలో 100% ప్రిపేర్ అయిపోరు. ఎవ్వరు ఎంత ప్రిపేర్ అయినా కూడా అది 50% వరకే. కాబట్టి మీరు పక్కోళ్ళతోటి పోల్చుకొని, కోచింగ్ తీసుకున్న వాళ్ళతోటి పోల్చుకొని, రకరకాలుగా పోలికలతోటి పోల్చుకోకుండా నీ శక్తి మీద నువ్వు పెట్టినటువంటి క్వశ్చన్స్కి అన్ని ఆన్సర్లు కరెక్టే పెడుతున్నావు అనేటటువంటి ఒక దృక్పథంతో నువ్వు పరీక్ష హాల్లోకి పో. ఓకే, సో ఈ 2 రోజులు నువ్వు చేయాల్సినటువంటి అంశం. దాని తర్వాత మీరు చేయాల్సినటువంటి మొట్టమొదటి అంశం ఏంటి అని అంటే, ఈ రోజు నుండి మీరు సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. ఎగ్జామ్లోకి వెళ్ళడానికంటే ముందు వరకు కూడా సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. ఈ పరీక్ష పేపర్ ఇట్లొచ్చింది, ఆ పరీక్ష పేపర్ అట్లొచ్చింది అనేటటువంటి అంశాల గురించి ఆలోచించకుండా, విశ్లేషణలు చూడకుండా, మొత్తం పరీక్ష అయిపోయిన తర్వాత, అంటే పేపర్ 3 పరీక్ష అయిపోయిన తర్వాతనే మీరు ఈ విశ్లేషణలు చూడండి, యూట్యూబ్లో చూడండి. అండ్ ఏ ప్రశ్నకి ఏది సమాధానం అనేటటువంటి కీస్ కూడా మొత్తం పరీక్ష అయిపోయిన తర్వాతనే చూస్తే నెక్స్ట్ డేకి మీ పరీక్షకు మీరు ఇబ్బంది పడకుండా ఉంటారు, మీలో మరి నెగ్లిజెన్సీ రాకుండా ఉంటుంది. కాబట్టి పరీక్ష అయిపోయినంత వరకు కూడా మీరు సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. This is point number 1. Point number 2, negative marks లేవు కాబట్టి ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయో అన్ని క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. 100% అటెంప్ట్. ఇది మీ యొక్క ఫస్ట్ ప్రయారిటీ 100% అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. పాయింట్ నెంబర్ 3 ఏంటి అని అంటే, మీకు ఇచ్చినటువంటి 150 నిమిషాలు ఏదైతే ఉందో మీ టార్గెట్ అంతా కూడా ఇప్పుడు ఈ 150 మినిట్స్ పైననే ఉండాలి. మీరు ఎగ్జామ్కి ఎప్పుడు వెళ్ళారు, ఎప్పుడు వచ్చారు, ఏది చదివారు, ఎక్కడ కోచింగ్ తీసుకున్నారు, ఏ ప్రాంతంలో నుండి వచ్చారు, బస్సులో వచ్చారు, ఇవన్నీ అనవసరం. మీరు ఒకసారి ఎగ్జామినేషన్ హాల్లోకి ఎంట్రీ అయిన తర్వాత ఒక 10 నిమిషాలు మెడిటేషన్ చేయండి, 5 నిమిషాలు మెడిటేషన్ చేయండి. మీకు ఎట్లాగో టైం ఉంటుంది, 9:30కే గేట్స్ క్లోజ్ చేస్తారు కాబట్టి ఒక 5-10 నిమిషాలు మీ యొక్క శ్వాస మీద ధ్యాస పెట్టి మెడిటేషన్ చేసి ప్రశాంతమైనటువంటి ఒక మైండ్ సెట్లోకి మీరు వెళ్ళండి. మీరు ఏ స్థాయి ప్రిపరేషన్లో ఉన్నా సరే చెప్పలేం, మీకు వచ్చినటువంటి క్వశ్చన్సే రావచ్చు పరీక్షలో. కాబట్టి ఖచ్చితంగా ప్రశాంతమైనటువంటి ఒక మానసిక దృక్పథంతో, మానసికపరమైనటువంటి శక్తితోటి మీరు పరీక్షను స్టార్ట్ చేయండి. 150 minutes is your targets. ఈ 150 మినిట్స్లో మీరు ఏం ఆలోచిస్తారు, మీ లాజిక్ ఎట్లా పనిచేస్తుంది, మీ తర్కం ఎట్లా పనిచేస్తుంది, మీ రేషనాలిటీ ఎట్లా పనిచేస్తుంది, మీరు ఏ థాట్ ప్రాసెస్లో ఉన్నారు, ఒక ప్రశ్నకు మీ అప్రోచ్ ఎట్లా ఉంది అనేటటువంటి అంశాలను ఆధారంగా చేసుకొని మీరు ఆన్సర్ చేయగలుగుతారు. కాబట్టి ఇప్పటివరకు ఏం చేశామన్నది ముఖ్యం కాదు, ఎప్పుడు వచ్చామన్నది ముఖ్యం కాదు, పరీక్ష బాగా రాశావా లేదా అన్నదే ముఖ్యం. సో ఈ డైలాగ్ను గుర్తుపెట్టుకొని ఈ 150 మినిట్స్ని టార్గెట్ చేసుకోండి. 150 మినిట్స్లోనే మీ పర్ఫార్మెన్స్ అంతా కూడా చూపెట్టాలి. దాని తర్వాత పాయింట్ నెంబర్ 4. సో మీరు గుంపుగా పోయినా ఇంకెట్ల పోయినా ఇంకెట్ల పోయినా కూడా సో ట్రాఫిక్ విపరీతమైనటువంటి జామ్ ఉంది కాబట్టి హైదరాబాద్లో మీరు ఎగ్జామినేషన్ 9 గంటలకే అనేటటువంటి ఒక దృక్పథంతో ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళండి. సో బిఫోర్ 1 అవర్ రీచ్ అవ్వండి. లాస్ట్ మినిట్లో నేను పరీక్ష మిస్ అయినా, అగుడగుడు పోయినా, సో మీకు పరీక్ష రాయడం కంటే పెద్ద పని ప్రపంచంలో ఏది లేదు కాబట్టి ఒక 1 అవర్ మీరు పరీక్ష హాల్కు ముందే చేరుకోవాలని చెప్పేసి నా యొక్క సజెషన్. ఎందుకంటే విపరీతమైనటువంటి ట్రాఫిక్ జామ్స్ ఉన్నాయి హైదరాబాద్లో. దాని తర్వాత ఫిఫ్త్ అంశం ఏంటి అని అంటే, మీ ఉద్యోగాన్ని డిసైడ్ చేసేది పేపర్ 3 ఎకానమీ. సో ఈ పేపర్ 3 అనేటటువంటి అంశం ఎవరు ఎట్లా రాస్తారో తెలియదు. సో మీరు పేపర్ 1 పేపర్ 2 బాగా రాసినా రాయకున్నా సరే పేపర్ 3 వరకు మీ యొక్క ఆశలను సజీవంగా ఉంచుకోండి. మీ ఉద్యోగ సాధనకు ఖచ్చితంగా ఇది డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబట్టి ఈ పరీక్ష రాసినంత వరకు మీరు ఒక్క నిమిషం కూడా డిస్టర్బ్ కావద్దు. ఓకే, ఇవి మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పనులు. ఇప్పుడు మీరు ఎగ్జామినేషన్కి పోవడానికంటే ముందే ఆ ఫోటో స్టిక్కింగ్కి సంబంధించినటువంటి అంశాలు కానీ, తర్వాత సిగ్నేచర్కి సంబంధించినటువంటి అంశాలు కానీ, తర్వాత ఐడెంటిటీ కార్డు. చాలామంది అక్కడ వెళ్ళిన తర్వాత ఆధార్ కార్డులో ఒకటి ఉంటుంది, తర్వాత ఆల్ టికెట్లో ఒకటి ఉంటుంది. ఒకవేళ ఆధార్ కార్డు డిఫరెంట్గా, ఆల్ టికెట్ డిఫరెంట్గా ఉంటే ఆల్టర్నేట్గా ఇంకొక ఐడి కార్డును తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేయండి. Okay, so me photo as well as the ఆ హాల్ టికెట్లో ఉన్నటువంటి ఫోటో కొంత మ్యాచ్ అయ్యేటట్టు ప్రయత్నం చేసుకోండి. దాంతోపాటుగా మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళేటటువంటి క్రమంలో టైట్గా ఉండి చాలా ఇబ్బంది కలిగించేటటువంటి దుస్తులు వేసుకోకుండా చాలా క్యాజువల్గా, సో మీకు డిస్కంఫర్ట్ కాకుండా చాలా కంఫర్ట్గా ఉండేటటువంటి దుస్తులు మాత్రమే వేసుకోండి. ఎందుకంటే మీరు వెళ్ళేటటువంటి ఎగ్జామినేషన్స్లలో ఫ్యాన్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, బెంచ్ కరెక్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, గాలి రావచ్చు రాకపోవచ్చు. సో ఇట్లా రకరకాలైనటువంటి ఇబ్బందులు కూడా ఉండొచ్చు. దానికి సిద్ధమై మీరు వెళ్ళాలి. సో చాలా కంఫర్టబుల్ క్లోత్స్ని మాత్రమే వేసుకొని వెళ్ళండి. సో ఎలాంటి రాతలు కూడా రాసుకోకుండా, ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా ఈ పర్టికులర్ అంశాలపైన దృష్టి పెట్టాలండి. తర్వాత చాలామంది టెన్షన్ పడేటటువంటి ఇంకొక అంశం ఏంటి అని అంటే, సెల్ ఫోన్ ఎక్కడ దాచిపెట్టాలి, బ్యాగ్ ఎక్కడ దాచిపెట్టాలి అనేటటువంటి అంశంలో విపరీతమైనటువంటి టెన్షన్ తోటి ఆ ఎగ్జామినేషన్ హాల్కి వెళ్తూ ఉంటారు. మీ బ్యాగు మీ సెల్ ఫోన్ను పట్టుకోవడానికి అవసరం అనుకుంటే మీ రిలేటివ్స్ని తీసుకుపోండి, లేదా ఆ పరీక్ష రాయకుండా ఉన్నటువంటి ఒక ఫ్రెండ్ని తీసుకుపోండి. కానీ ఆ సెల్ ఫోన్ దాచిపెట్టడానికి, ఆ ఫోన్ దాచిపెట్టడానికి అర్ధగంట గంట టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. దానివల్ల మీరు ఎగ్జామినేషన్ మీద పెట్టాల్సినటువంటి కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. ప్రతి నిమిషం ఇంపార్టెంటే, ప్రతి ఆలోచన ఇంపార్టెంటే మీరు ఎగ్జామ్ రాసేటటువంటి క్రమంలో. కాబట్టి ఈ సెల్ ఫోను, ఈ బ్యాగును పట్టుకోవడానికి ఖచ్చితంగా ఎవరన్నా ఉంటే తీసుకపోండి. ఒకరోజు మీతోటి వస్తారు వాళ్ళు, 2 రోజులు వస్తారు. ఫస్ట్ డే ఎగ్జామ్ రాసిన తర్వాత కొంచెం రిలాక్స్ అవుతారు. బట్ మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఇవి దాచుకోవడం, మళ్ళీ దాన్ని తీసుకోవడమే అతిపెద్ద ఫినామినన్గా ఉంటుంది. కాబట్టి ఎవరన్నా ఫ్రెండ్ ఉంటే తీసుకెళ్ళండి, రిలేటివ్స్ ఉంటే వాళ్ళని ఎగ్జామినేషన్ హాల్కు మీతోటి తీసుకుపోవడం వల్ల, ఈ ఒక్కరోజు మీతోటి ఉండడం వల్ల వాళ్ళకి ఏం టైం వేస్ట్ కాదు. వాళ్ళకి పనులు అప్పచెప్పండి. మీ సెల్ ఫోన్ పట్టుకోమనండి, మీ బ్యాగ్ పట్టుకోమనండి, ఇంకేమైనా పుస్తకాలు తీసుకుపోయి ఇంకేమైనా మెటీరియల్స్ తీసుకపోతే కూడా వాళ్ళకి అప్పగించి మీరు ప్రశాంతంగా పరీక్ష మీద దృష్టి పెట్టండి. ఈ ఆధార్ కార్డుల మీద, ఫోటోల మీద, గమ్ముల మీద, వీటి మీద మీ యొక్క టెన్షన్ ఉండకూడదు. కంప్లీట్గా మీకు సబ్జెక్ట్ మీదనే ఫోకస్ ఉండేటటువంటి విధంగా ప్రయత్నం చేయండి. సో 1 అవర్ ముందే వెళ్ళండి. ఓఎంఆర్ సీట్లో ఏ మిస్టేక్స్ చేసినా కూడా అది ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి ఓఎంఆర్ను అత్యంత పవిత్రంగా భావించి ఏ మిస్టేక్ చేయకుండా, సో చాలా ప్రశాంతమైనటువంటి మనస్తత్వంతో అన్నీ క్లియర్గా తెలుసుకున్న తర్వాతనే ఇన్విజిలేటర్ను, ఒకవేళ డౌట్ వస్తే ఇన్విజిలేటర్ను అడిగి మీరు ఈ ఓఎంఆర్ను నింపాల్సిందిగా మనవి. సో ఎగ్జామినేషన్ కాబట్టి ఎగ్జామినేషన్కి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మరి హైదరాబాద్లో 144 సెక్షన్ అమల్లో ఉన్నది కాబట్టి మీరు ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలోకి పోకుండా, ఎట్లాంటి గొడవల్లోకి పోకుండా, ఎట్లాంటి ఇప్పుడు ఎగ్జామినేషన్లో రకరకాల థింగ్స్ జరుగుతూ ఉంటాయి. సో అది మీకు కనుక కన్సర్న్ కాకపోతే మీరు వెళ్ళకండి. ఎందుకంటే ఏ చిన్న మిస్టేక్ అయినా కూడా మీ జీవితాన్ని నాశనం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం పెట్టినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి అనుగుణంగా మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత పెద్ద లీడర్ అయినా సరే, మీరు ఎంత పెద్ద తోపు అయినా సరే, అక్కడున్నటువంటి ప్రమిసెస్లో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటించండి, క్యూ పద్ధతిని పాటించండి. సో మీరు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటించినప్పుడే మీరు ప్రశాంతంగా హౌజ్లోకి వెళ్ళగలుగుతారు. లేదు అని అంటే మీకు ఏమాత్రం వేరే వాళ్ళతోటి గొడవ అయినా, ఏమాత్రం వేరే వాళ్ళతోటి బయాస్ అయినా కూడా అది మిమ్మల్ని ఎగ్జామినేషన్ హాల్లో కూర్చున్నంత వరకు మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేస్తుంది. కాబట్టి ఇట్లాంటి వాటి జోలికి వెళ్లకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలోకి మీరు ఎగ్జామినేషన్లోకి వెళ్ళండి. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ కీల గురించి ఆరాట పడకండి. సో మొత్తం ఎగ్జామ్ ఎకానమీ పేపర్ కూడా అయిపోయిన తర్వాత మీరు ఎగ్జామినేషన్ను మరి చేయండి. రెండోది, ఎక్కడన్నా మీకు ఆప్షన్ తప్పుగా కనిపించింది అని అంటే ఖచ్చితంగా క్వశ్చన్ను అటెంప్ట్ చేయండి, దానికి మార్క్స్ యాడ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఎకానమీలో నంబర్స్ ఎట్లా, కాన్సెప్ట్స్ ఎట్లా, అవి ఎట్లా, ఇవి ఎట్లా, ఇవన్నీ ఇప్పుడు ఆలోచించకండి. అయిపోయింది, ఇక ప్రిపరేషన్ టైం అయిపోయింది, నువ్వు ఎగ్జామ్ రాసేటటువంటి టైం వచ్చింది. కాబట్టి ఇప్పుడు నీకు ఏం గుర్తున్నాయో వాటిని మననం చేసుకోవడానికి, ఒకసారి రివిజన్ చేసుకోవడానికి మాత్రమే మరి రేపును ఈ రోజును వాడుకొని ఎగ్జామినేషన్ను చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో రాయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఆల్ the best.